నమస్కారం. 2025 సంవత్సరంలో తులారాశి వాళ్ళు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవాలంటే గ్రహాల సంచారాన్ని బట్టి ప్రత్యేకమైన మంత్రజపం చేయటం, ప్రత్యేకమైన అర్చనలు నిర్వహించటం చేయాలి. 2025 సంవత్సరం మార్చి 30వ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే తులారాశి వాళ్ళకి 6వ స్థానంలో శని సంచారం ప్రారంభమవుతుంది. ఇది చాలా అద్భుతమైన యోగం అని చెప్పాలి. ఎందుకంటే శని భగవానుడు 6వ స్థానంలో విశేషంగా యోగిస్తాడు. కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా ఇస్తాడు. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. శత్రు బాధల నుంచి బయటపడతారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు అందరూ కూడా నశించిపోతారు. శత్రువులు మిత్రులుగా మారిపోయి సహాయం చేస్తూ ఉంటారు. అప్పుల సమస్యలుంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి రోగ రుణ శత్రు బాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు. శని భగవానుడు మార్చి 30వ తేదీ తర్వాత నుంచి తులారాశి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని కలిగింపజేస్తున్నాడు. అలాగే 2025 మే 15వ తేదీ నుంచి దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశించడం ప్రారంభమవుతోంది. తులారాశి వాళ్ళకి గురువు భాగ్యస్థానంలో సంచారం ప్రారంభమవుతోంది. ఇది చాలా అద్భుతమైన సంచారం. 9వ స్థానం భాగ్యస్థానంలో గురువు సంచారం వల్ల పూర్వజన్మ పుణ్య ఫలితం తులారాశి వాళ్ళకి కలిసి వస్తుంది. మే 15 నుంచి పూర్వజన్మలో చేసిన పుణ్యాల వల్ల అన్ని ప్రయోజనాలు కలిసి రావటం ప్రారంభమవుతాయి. ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంటుంది. వృత్తిపరంగా మంచి ఎదుగుదల ఉంటుంది. కుటుంబ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆకస్మిక ధన ప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. అంటే గురువు కూడా తులారాశి వాళ్ళకి 2025 మే 15 నుంచి అద్భుతంగా యోగిస్తున్నాడు. ఇక 2025 మే 18 రాహుకేతువులు మారుతున్నారు. రాహువు మీనం నుంచి కుంభంలోకి వస్తున్నాడు. కేతువు కన్య నుంచి సింహంలోకి వస్తున్నాడు. ఈ రాహుకేతువుల సంచారంలో కేతువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. తులారాశి వాళ్ళకి కేతువు లాభస్థానంలోకి వస్తున్నాడు, 11వ స్థానంలోకి వస్తున్నాడు. ఈ కేతువు సంచారం వల్ల తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, గురువుల ఆశీర్వాదం పొందుతారు, భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది, భగవద్భావన పెరుగుతుంది. దానివల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు అందిపుచ్చుకుంటారు. అయితే 5వ స్థానంలో రాహువు సంచారం మే 18 నుంచి మొదలవుతుంది. ఈ ఒక్కటి వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. పంచమంలో రాహు ఉన్నప్పుడు సంతానానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి. అంటే తులారాశి వాళ్ళ ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మొండితనంగా ప్రవర్తించడం, పిల్లలకు సంబంధించి ఏదో ఒక సమస్య రావటం, ఇవన్నీ కూడా పంచమ రాహు సంచారం వల్ల ప్రారంభమవుతాయి. లేదా కొత్తగా వివాహమైనటువంటి తులారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంతానం కలగటం ఆలస్యం అవుతుంది. పంచమంలో రాహు సంతానం కలగటాన్ని కొంచెం ఆలస్యం చేస్తూ ఉంటాడు.
కాబట్టి ఈ పంచమ రాహుదోషం తొలగింపజేసుకోవాలంటే రాహుకు అధిష్టాన దైవం దుర్గాదేవి కాబట్టి దుర్గా గాయత్రి మంత్రాన్ని తులారాశి వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో స్నానం చేశాక దీపం పెట్టి 21 సార్లు చదువుకోవాలి. ఆ దుర్గా గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిహి ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ దుర్గ గాయత్రి మంత్రాన్ని చదువుకోవటం. అలాగే ఆదివారం రాహుకాలంలో దుర్గాదేవి ఆలయంలో నిమ్మదీపాలు వెలిగించుకోండి. ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 మధ్యలో రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలం ఉన్న సమయంలో దుర్గాదేవి ఆలయంలో నిమ్మదీపాలు వెలిగించుకుంటే పంచమ రాహుదోషం తొలగిపోతుంది. ఇలా 12 ఆదివారాలు చేయాలి. వీలైనప్పుడు దుర్గా ఆలయ దర్శనం చేయాలి. 2025 సంవత్సరంలో మే 18వ తేదీ తర్వాత తులారాశి వాళ్ళకి 4 ప్రధాన గ్రహాలలో శనైశ్చరుడు, దేవగురువైన బృహస్పతి, కేతువు ఈ 3 గ్రహాలు విశేషంగా యోగిస్తున్నాయి. కేవలం ఒక్క రాహుగ్రహం మాత్రమే యోగించటం లేదు. అంటే 2025లో తులారాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటున్నాయి. కేవలం రాహు యోగించట్లేదు కాబట్టి, అది కూడా సంతాన స్థానంలో రాహు యోగించట్లేదు కాబట్టి సంతాన సంబంధమైన సమస్యలు అధిగమించటానికి ప్రతిరోజు కూడా తులారాశి వాళ్ళు ఏ మంత్రాన్ని 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిహి ప్రచోదయాత్. ఈ దుర్గ గాయత్రి మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటే పంచమ రాహుదోషం తొలగింపజేసుకుని సంవత్సరం మొత్తం అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.